అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో ఇవాళ మన MEPMA అప్డేట్ ఏంటి అనుకుంటే నేషనల్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ గురించి అనమాట. అంటే N A T S అనేటువంటిది మన యొక్క మెప్మాలో ఉన్నటువంటి ఆ, పిల్లలకి, వాళ్ళ ఎస్హెచ్జి మెంబర్స్, ఫ్యామిలీ మెంబర్స్ పిల్లలు ఇందులో అర్హులు అనమాట. సో ఇది చాలా మంచి స్కీమ్ అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఎన్రోల్మెంట్ అవ్వాలి. సో ఎన్రోల్మెంట్ అవ్వడానికి మనకు ఏం అర్హత ఏంటి అని అనుకుంటే ఎస్హెచ్జి మెంబర్స్ కానీ వారి ఫ్యామిలీ మెంబర్స్ దీనికి అర్హులు. అసలు ఇందులో ఏంటి అంటే టెన్త్, ఇంటరు, డిగ్రీ రెగ్యులర్గా కంప్లీట్ చేసిన వాళ్ళై ఉండాలి. మరి ఒకసారి చెప్తున్నాను, టెన్త్, ఇంటరు, డిగ్రీ ఈ మూడు కూడా రెగ్యులర్ బేస్లో కంప్లీట్ చేసి ఉండాలి. అండ్ మనకు టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ వన్లో నుండి two thousand twenty four twenty five సంవత్సరం మధ్య డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. ట్వంటీ ట్వంటీ వన్ నుండి two thousand twenty four twenty five, so ఈ మధ్యలో మనకు డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి, అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే నేను చెప్పేటువంటి డేటా ఫర్దర్గా వీడియో కంప్లీట్గా చూడండి. నేను చెప్పేటువంటి డేటాని మనం MEPMA ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి, హ్యాండ్ ఓవర్ చేయాలి. సో మనకి ఆఫీస్కి వస్తే సిఓ లాగిన్లో అది రిజిస్ట్రేషన్ అనేటువంటిది చేస్తారనమాట. సో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేస్తారో మనకు ఆశా సొసైటీ వారి ఆధ్వర్యంలో శిక్షణ ఉంటుంది. సో ఇది ట్రైనింగ్ అనేటువంటిది ఉంటుంది. ఈ ట్రైనింగ్ కూడా మనకు ఆన్లైన్ ద్వారా ఇస్తారంటే మీరు మీరు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఎవ్వరు కూడా మీరు ట్రైనింగ్ దగ్గరికి ఎవ్వరు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆన్లైన్లోనే మీరు కూర్చున్న దగ్గరే, మీ ఇంటి దగ్గరే మీరు కూర్చొని ఆన్లైన్ ట్రైనింగ్ అయితే ఉంటుంది ఆశా సొసైటీ ద్వారా. సో ట్రైనింగ్ హాజరైన ప్రతి ఒక్కరికి కూడా, ట్రైనింగ్ ఎవరైతే హాజరవుతారో రిజిస్ట్రేషన్ చేసుకొని ట్రైనింగ్ హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నెలకి నాలుగు వేల ఐదు వందల రూపాయల చొప్పున, అంటే వన్ మంత్కి four thousand five hundred stipend వస్తుంది. అలా వన్ ఇయర్కి ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ రూపీస్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ట్రైనింగ్ ఆన్లైన్ ట్రైనింగ్ తీసుకుంటారో వాళ్ళకి నె నెలకి నాలుగు వేల ఐదు వందలు, సంవత్సరంకి యాభై నాలుగు వేల రూపాయలు ఇవ్వబడుతుంది. అయితే ఇందులో సార్ ఆశా సొసైటీ వారికి నెలకు వెయ్యి రూపాయలు మీరు రిటర్న్ ఇవ్వాలండి. వాళ్ళకు వాళ్ళకి తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది ఈ ట్రైనింగ్ సెషన్ కాబట్టి. మీకు ఏదైతే నాలుగు వేల ఐదు వందలు వస్తుందో అందులో నుంచి మంత్కి ఒక థౌజండ్ రూపీస్ ఆశా సొసైటీ వాళ్ళకి, మీకు ఎవరైతే ట్రైనింగ్ ఇస్తున్నారో ఆన్లైన్లో వాళ్ళకి రిటర్న్ ఇవ్వాలి థౌజండ్ రూపీస్ లాగా. అంటే మేబీ మీకు three thousand five hundred stipend అనేటువంటిది మీ చేతికి అందుతుంది. చాలా బెటర్ కదండి. అంటే మన ఇంట్లోనే ఉంటూ ఆన్లైన్ ట్రైనింగ్ తీసుకుంటూ ఆన్లైన్ ద్వారా తీసుకున్నటువంటి ట్రైనింగ్ కూడా మీకు స్టైఫండ్ ప్రొవైడ్ చేస్తున్నారు ప్రభుత్వం వారు. అంటే రియల్లీ చాలా అంటే చాలా మంచి N A T S program అండి. కంపల్సరీగా మీ పిల్లలు టూ థౌజండ్ ట్వంటీ వన్లో డిగ్రీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు కంపల్సరీ రిజిస్ట్రేషన్ అవ్వండి. సో ఈ ట్రైనింగ్ ఒక్క సంవత్సరం పాటు ఉంటుంది. అంటే నేను ఇందాక చెప్పినట్లు నెలకు నాలుగు వేల ఐదు వందలు చెప్పుని చెప్పినట్లు వన్ ఇయర్ వరకు ఇస్తారు. అంటే మనకు ట్రైనింగ్ వన్ ఇయర్ ఉంటుంది ఆన్లైన్లో. So one year compulsory attendance ఉంటుంది. ఈ వన్ ఇయర్ అటెండెన్స్ అటెండ్ అయిన వాళ్ళకి మాత్రమే ఇది స్టైఫండ్ వర్తిస్తుంది. ఏదో రెండు రోజులు జాయిన్ అయ్యి మూడో రోజుకి డ్రాప్ అయితే మాత్రం ఉండదండి, అది కూడా చెప్తున్నాను. అటెండెన్స్ కంపల్సరీ అనమాట. సో దీనికి మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఇందాక చెప్పుకున్నాం కదా, ఈ ట్రైనింగ్కి మనకి డాక్యుమెంట్స్ ఏమేం కావాలి అనేటువంటిది. మన MEPMA ఆర్పీలకు కానీ మీ సీఓలకు కానీ ఏం డాక్యుమెంట్స్ ఇవ్వాలి అని అంటే మెయిన్ వాళ్ళ ఆధార్ కార్డు ఇవ్వాలి, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవ్వాలి, టెన్త్ ఇంటరు డిగ్రీ సర్టిఫికేట్స్ ఇవ్వాలి. సో వాళ్ళ మార్క్ లిస్టు అండ్ వాళ్ళ సర్టిఫికేట్ ఏవైతే ఉంటాయో అవి కాపీస్ అండ్ మొబైల్ నంబర్ ఇవ్వాలి, ఆధార్కి లింక్ అయినటువంటి bank account, email I D. So ఇవి వాళ్ళకు ఇవ్వాలి. ఎందుకంటే స్టైఫండ్ అనేటువంటిది బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవుతుంది కాబట్టి ఆధార్కి లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంటు ఇవన్నీ డాక్యుమెంట్స్ మనము ప్రొవైడ్ చేయాలి MEPMA ఆర్పీలకు. ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత అసెస్మెంట్ టెస్ట్లో ఏదైతే అసైన్మెంట్స్ పెడతారో ఆ టెస్ట్లో పాస్ అయిన వారికి ఎన్ఎస్డిసి సర్టిఫికేట్ ఇవ్వబడుతుంది. అంటే ఎన్ఎస్డిసి సర్టిఫికేట్ అంటే ఇది, ఈ ఎన్ఎస్డిసి సర్టిఫికేట్ ఎందుకు ఉపయోగం అంటే దీని ద్వారా మనం ఉద్యోగాలు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎన్ఎస్డిసి సర్టిఫికేట్స్ ద్వారా అంటే ట్రైనింగ్ అయినట్టు మనకి సర్టిఫికేట్ ఉంటుంది. ఆ సర్టిఫికేట్ మనకు ఉద్యోగాలు ఫర్దర్గా ఉద్యోగం ఏవైనా వచ్చినప్పుడు ఎన్ఎస్డిసి సర్టిఫికేట్ బేస్ మీద ఉద్యోగాలకు కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంత మంచి ప్రభుత్వం వారు మనకు కల్పించినటువంటి ఈ స్కీమ్ని ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. మీరు చూడండి, ఆ కేటగిరీలో ఉంటే మాత్రం కంపల్సరీగా మీరు MEPMA ఆర్పీలని అప్రోచ్ అయ్యి ఈ డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేయండి. డాక్యుమెంట్స్ మరొకసారి చెప్తున్నాను నేను, ఆధార్ కార్డు ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి, మీ ఫోన్ నంబర్ ఉండాలి, టెన్త్ ఇంటరు డిగ్రీ ఏవైతే మీ మా పాస్ అయినటువంటి మార్క్ లిస్టు అండ్ మీ ఆ యొక్క సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేయాలి, ఆధార్కి లింక్ అయినటువంటి bank account and email I D, ఇవి కంపల్సరీగా మీరు ఇవ్వాలి. సో దీనికి సంబంధించి MEPMA అంటే మా MEPMA వాళ్ళకి లింక్ ఇవ్వడం జరిగింది, సిఓ లాగిన్స్. ఈ లింక్లో బెనిఫిట్ పొందేటువంటి వారి డీటెయిల్స్ అప్లోడ్ చేసిన తర్వాత ఒక వారం లోపు మీకు ఆశా సొసైటీ వారు యుఎల్బి స్థాయిలో తిరిగి రిజిస్ట్రేషన్ చేసుకొని రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ ట్రైనింగ్ కొరకు మీరు ప్రతి ఒక్క యుఎల్బి స్థాయిలో వాట్సాప్ గ్రూపులు ఎవరైనా ఉంటే వాట్సాప్ గ్రూప్లో కూడా ఫార్వర్డ్ చేయండి ఈ ఇన్ఫర్మేషన్ని, ఈ యొక్క వీడియోని కూడా షేర్ చేయండి. చాలామంది నిరుద్యోగులు ఉన్నటువంటి యువత యువత చాలామంది ఉన్నారు. ఇది చాలా బెనిఫిట్ పొందుతారు. మనం ఆన్లైన్లోనే తీసుకుంటాం, మనం ఎక్కడో ట్రైనింగ్కి వెళ్ళి ఆడ రూమ్స్ తీసుకొని ఇబ్బంది పడాల్సిన అవసరం ఎక్కడా లేదు. మీ ఇంట్లోనే ఉంటూ మీరు ట్రైనింగ్ తీసుకుంటారు ఆన్లైన్ ద్వారా. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకండి. కాబట్టి దీనికి సంబంధించినటువంటి మొత్తం డేటా ఇంకొకసారి వీడియోను మరొకసారి క్లియర్గా వినిన తర్వాత మీరు మీ యుఎల్బి స్థాయిలో MEPMA వారిని అప్రోచ్ అవుతే అక్కడ ఆర్పీలకి డేటా ఇవ్వండి, లేదా సీఓలు ఉంటారు, సీఓలకు డేటా ఇవ్వండి. కంపల్సరీగా ఇందులో ఎన్రోల్మెంట్ అయితే చేసుకోండి. మంచి సదవకాశం ఇది, ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. Thank you, thank you very much. నిరుద్యోగ యువతి యువకులను దృష్టిలో పెట్టుకొని ఆశా సొసైటీ ద్వారా MEPMA వారి ఆధ్వర్యంలో ఈ ఇలాంటి NATS ట్రైనింగ్ ప్రొవైడ్ చేసినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ప్లీజ్ ఎన్రోల్మెంట్ చేసుకోండి. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకండి. Thank you, thank you very much. Please subscribe my channel and support my channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో మీకోసం ఉంచబడుతుంది. Thank you very much. This is Manopriya. ముఖ్యంగా మన MEPMA ఎండి సార్ ఎవరైతే ఉన్నారో తేజ్ భరత్ ఐఏఎస్ సార్ గారు, అసలు ఇలాంటి అవకాశాలు ప్రొవైడ్ చేసినటువంటి మన తేజ్ భరత్ ఐఏఎస్ ఎండి సార్కి కూడా మన ద్వారా అండ్ మన యొక్క ఎస్హెచ్జి మెంబర్స్ ఫ్యామిలీస్ ద్వారా అందరి ద్వారా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలండి. ఎందుకంటే సార్ వచ్చాక వినూత్నంగా చాలా యూనిక్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఫ్యామిలీ మెంబర్స్కి అయితేనేంటి, ఎస్హెచ్జి మెంబర్స్కి అయితేనేంటి, ప్రతి అప్డేట్ కూడా చాలా యూనిక్గా మన ఫ్యామిలీని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని క్రియేట్ చేసినటువంటి మన MD sir Tej Shri Tej Bharat IAS sir గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you very much.